రసవత్తరంగా బీహార్ ఎన్నికలు అనేవి ముగిశాయి. ఫస్ట్ ఫేజ్ కానివ్వండి, సెకండ్ ఫేజ్ ఎన్నికలు కానివ్వండి, రెండిట్లో కూడా పోలింగ్ శాతం అన్నది పెరిగింది. దాదాపుగా ఇది 66.90% పోలింగ్ అయితే నమోదైంది. అదేవిధంగా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే అత్యధికంగా మహిళలు తమ యొక్క ఓటు హక్కును ఈ ఎన్నికల్లో వినియోగించుకోవడం అనేది జరిగింది. మనం చూసుకున్నట్లయితే మెజార్టీ సర్వేలన్నీ కూడా, మెజార్టీ కాదు అన్ని సర్వేలు కూడా దాదాపుగా ఎన్డీఏ ఈసారి గెలవబోతుందని చెప్పేసి చెప్పాయి. అయితే దాదాపుగా అన్ని సర్వేలు కూడా ఒకే నంబర్లు, దాదాపు 2-3 నంబర్లను అటు ఇటుగా తీసేసి ఒక మ్యాట్రిజ్ అనే సంస్థ 147 నుండి 167, 57, 67, 20 సీట్లని తేడా చూపెడుతుంది. దైనిక్ భాస్కర్ 145 నుండి 160, పీపుల్స్ ఇన్సైట్ అనే సంస్థ 133 నుండి 148, దాదాపు అన్నీ కూడా దాదాపు 159, 150, 160 వరకు సీట్లు వస్తాయని చెప్పేసి అయితే చెప్పింది. మరి అయితే గతంలో మనం చూసుకున్నట్లయితే లోక్సభ ఎన్నికల్లో కూడా bjp 350 క్రాస్ అవుతుంది, 380 క్రాస్ అవుతుంది, 400 క్రాస్ అవుతుంది నంబర్లన్నీ చెప్తా అయితే ఉన్నాయి గతంలో, మనం అందరం కూడా చూసాం. సో మరి ఈ ఎగ్జిట్ పోల్ అన్నది ఎగ్జాక్ట్ పోల్ అవుతుందా లేదా అన్నది ఇప్పుడు మనం చూద్దాం. అదేవిధంగా చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ కూడా మనం మాట్లాడుకోవాలి ఒకటి. అసలు ఏంటిదంటే రిజల్ట్ తర్వాత అసలైన డ్రామా మొదలయ్యేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. సో మరి ఇప్పుడు సర్వే ఏజెన్సీలు చెప్పినట్టుగా ఓకే ఎన్డీఏ పార్టీ అధికారంలోకి వచ్చిందని చెప్పేసి అనుకుందాం. లేదు అంటే గత కొద్దిసేపటి క్రితం తేజస్వి యాదవ్ గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు, ఈ ఎన్నికల్లో 72 లక్షల ఓట్లు అధికంగా పోలయ్యాయట. అయితే 72 లక్షల ఓట్లు అధికంగా పోలైతే ప్రతి నియోజకవర్గంలో కూడా దాదాపుగా 29,000 వరకు ఓట్లు అనేవి ఎక్కువగా పోలయ్యాయి. అది ప్రభుత్వ వ్యతిరేక ఓటు అని చెప్పేసి ఆయన అన్నారు. సో ఆ ప్రభుత్వ వ్యతిరేక ఓటు అంతా కూడా మహాగఠబంధన్కే పడిందని చెప్పేసి ఆయన ఒక ఆశాభావాన్ని వ్యక్తం చేయడం అయితే జరిగింది. సో మరి ఇటు మహాగఠబంధన్ గెలిచినా అటు ఎన్డీఏ గెలిచినా కూడా అసలైనటువంటి డ్రామా అన్నది రిజల్ట్ తర్వాతనే ఉండేటటువంటి అవకాశాలు అనేవి ఉన్నాయి. అదేంటిదో ఇప్పుడు మనం చూద్దాం. అయితే రిజల్ట్ తర్వాత ఏ విధంగా ఉండనుందంటే ఇప్పుడు మహాగఠబంధన్ సీఎం అభ్యర్థిగా అయితే తేజస్వి గారిని అయితే ప్రకటించడం అయితే జరిగింది. కానీ ఎన్డీఏ తరపున అక్కడ ఎవరు సీఎం అభ్యర్థి అన్నది మాత్రం ఇప్పటివరకు అయితే చెప్పలేదు. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే టెక్నికల్గా bjp పార్టీ 101 స్థానాల్లో అండ్ జేడీయూ పార్టీ కూడా 101 స్థానాల్లో పోటీ చేయడం అయితే అందరు కూడా తెలిసిందే. ఆ తర్వాత మిగిలిన సీట్లు చిరాగ్ పాస్వాన్ గారి పార్టీ కానీ ఆ తర్వాత ఇంకా కొందరికి సర్దుబాటు అనేది చేయడం అయితే జరిగింది. అయితే గత కొద్ది రోజులుగా మనం చూసుకున్నట్లయితే మోడీ గారి సభల్లో నితీష్ కుమార్ గారు పాల్గొనకపోవడం, కాస్త అటు ఇటుగా ఆయన వ్యవహార శైలిగా మనకైతే కనిపిస్తూ ఉంది. అంటే ఆయన bjp ర్యాలీలలో ఎక్కువగా పాల్గొనకుండా గత కొద్ది రోజులుగా అయితే ఉన్నట్లుగా అయితే ఒక సమాచారం అయితే ఉంది. అదేవిధంగా మరి చూసుకున్నట్లయితే ఆయన కాస్త కోపంగా ఉన్నారా లేదా తనను CM అభ్యర్థిగా ప్రకటించరు అని చెప్పేసి ఆయనకు ఒక క్లారిటీ వచ్చిందో తెలియట్లేదు. సో ఇప్పుడు రిజల్ట్ తర్వాత మనకు విషయం అన్నది చాలా క్లియర్ కట్గా తెలిసిపోతుంది. ఒకవేళ ఇక్కడ ఫుల్ మెజార్టీ అంటే పూర్తి మెజార్టీ 122, 125 సీట్లు ఏదైతే ఉన్నాయో బీహార్లో అవ్వడానికి కావాల్సినటువంటి మెజార్టీ bjpకి ఒకవేళ పూర్తిగా వచ్చిందని ఈ 101 సీట్లలో 101 సీట్లు bjp గెలిచి ఇంకొక 20-25 సీట్లు ఒకవేళ చిరాగ్ పాస్వాన్ గారు అంటే వారికి సంబంధించినటువంటి పార్టీ ఒకవేళ వస్తే ఆ తర్వాత ఖచ్చితంగా bjp అభ్యర్థి CM అయ్యేటటువంటి అవకాశాలు అయితే ఉంటాయి. మరి అటువంటప్పుడు నితీష్ కుమార్ గారు ఎటువంటి స్టెప్ తీసుకోబోతున్నారు అన్నది ఇక్కడ హైడ్రామా నడిచేటటువంటి అవకాశం ఉంది. లేదు ఒకవేళ bjpకి తక్కువ సీట్లు వచ్చి నితీష్ కుమార్ గారి పార్టీకి తక్కువ సీట్లు వచ్చి ఇటు ఎల్జేపీ సపోర్ట్ తోటి bjp అభ్యర్థిని CM చేసేటటువంటి ప్రయత్నాలు జరిగితే అప్పుడు ఎటువంటి ప్రయత్నం జరిగేటటువంటి అవకాశం ఉంది. గతంలో ఒకసారి ఉదయాన్నే ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి సాయంత్రానికల్లా ఇంకో కూటమిలో చేరి మళ్ళీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి చరిత్ర ఆయనకుంది. ఒకసారి bjpతో, ఒకసారి congress party తో, ఒకసారి bjpతో, ఒకసారి ఇండియా కూటమితో ఆయన ఉండడం అనేది ఈరోజు యావత్ భారతదేశానికి కూడా ఆయన యొక్క పొలిటికల్ స్ట్రాటజీ ఏ విధంగా ఉంటుందో తెలుసు. ఎటు ఏమైనప్పటికీ కూడా CM కుర్చీని మాత్రం ఆయన వదిలేటటువంటి ప్రసక్తి అయితే ఉండదు. సో మరి bjp ఆయనను CM అభ్యర్థిగా డైరెక్ట్ అయితే ఎక్కడైతే ప్రకటించలేదు. సో మరి ఆయన్ని డైరెక్ట్గా ప్రకటించకపోయినప్పటికీ కూడా ఆయన్ని CMగా ఒకవేళ చేస్తే అంటే ఈ సర్వే ఏజెన్సీలు చెప్పినట్టుగా నిజంగానే ఇండియా అధికారంలో వచ్చి ఈ సర్వే ఏజెన్సీలు చెప్పినట్టుగా నిజంగానే ఇండియా అధికారంలోకి వచ్చి నితీష్ కుమార్ గారిని CM చేస్తే ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే వాళ్ళ కూటమి అధికారంలోకి వచ్చి ఆయన్ని ఒకవేళ CMగా చేయకుంటే మాత్రం ఎటువంటి పరిణామాలు ఏర్పడతాయని చెప్పేసి దేశవ్యాప్తంగా ఒక చర్చ అయితే మొదలైంది.